హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Good morning everyone. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome back to our channel Srilakshmi Fashions and Sarees and Vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చే టాపిక్ తెలంగాణ స్టైల్లో స్పెషల్ ఆవకాయ పచ్చడి. ముందుగా మనం మామిడికాయలు తెచ్చుకొని నీట్గా కడుక్కొని వాటిని ఒక గంట సేపు వాటర్లో నానబెట్టుకొని, మామిడి చెట్టు నుండి తెంపేటప్పుడు సొన వస్తుంది కదండి, అది కొంచెం కాయలకు కూడా అంటుతుంది. అది పోయేటట్లు నీట్గా రుద్ది కడుక్కున్న తర్వాత వాటిని ఆరబెట్టుకొని క్లాత్ పెట్టి తుడుచుకొని పక్కకు పెట్టుకొని, ఆ తర్వాత మనం జీలకర్ర మెంతులు డ్రై ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత ఆవాలు ఒక ప్లేట్లో పోసి ఎండకు పెట్టుకొని మనం తుడుచుకున్నటువంటి కాయలను మేము వీడియోలో చూపిస్తున్న సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. పీసెస్ని నీట్గా తుడుచుకొని ఇలా స్టిక్కర్ లాంటిది ఒకటి ఉంటుంది, దాన్ని తీసేయాలండి. తీసేసిన తర్వాత ప్రతి పీస్ని మనం నీట్గా తుడుచుకోవాలి. మనం పచ్చడి పెట్టేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మనం నీట్గా తుడుచుకొని తడి లేకుండా ముక్కలన్నీ వీడియోలో చూపిస్తున్న విధంగా తుడుచుకోవాలండి. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు, నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు 4 కేజీ డబ్బాలు అయినాయండి. 4 కేజీ డబ్బాలకు ఒక 100 గ్రామ్స్ వరకు ఆవాలు తీసుకున్న, కొన్ని పోపులో ఉంచుకొని మిగిలింది పౌడర్ చేసుకున్నా అండి. ఆ పౌడర్ ఆ ఆవపిండిని అంతా మామిడికాయ ముక్కలకు మంచిగా పట్టించుకోవాలి. ఆ ఆవపిండి అంతా మామిడికాయ ముక్కలు మంచిగా కలిసే వరకు అన్ని ముక్కలు పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకోవడం వల్ల ఈ మామిడికాయ ముక్క అనేది సంవత్సరం అంతా గట్టిగా ఉంటుందండి, మెత్తబడకుండా. కొన్ని కొన్ని మామిడికాయలు ముక్కలకి ఇట్లా పట్టించలేదు అనుకోండి, తొందరగా మెత్తబడిపోతుంది మామిడికాయ ముక్క అనేది. ఇలా పట్టించుకున్న తర్వాత మనం ఆయిల్ పోపు చేసుకున్నాం కదండి, అది పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. అలా అయిపోయిన తర్వాత పట్టించుకోవడం, నేను 3 మ్యాంగో కారం ప్యాకెట్ తీసుకున్నా అండి. Half KG packet, half KG packet తీసుకుంటే 1 కేజీ అవుతుందండి ప్యాకెట్. కేజీకి పావు కేజీ లాగా మనం కారం కొలత ఉంటుంది. మనం తీసుకున్న ముక్కలు 4 కేజీలు అయినాయి కాబట్టి మనం 1 కేజీ కారం పోయాలండి. 1 కేజీ అంటే కేజీ డబ్బాతోటి 1 కేజీ అండి. వెయిట్ వైజ్ అయితే హాఫ్ కేజీనే ఉంటుంది. హాఫ్ కేజీ కారం పౌడర్ చేసేసరికి కేజీ అవుతుందండి. ఆ కారంని మళ్ళీ సాల్ట్, మనం కారం ఎంత తీసుకున్నామో సాల్ట్ కూడా అంతే తీసుకోవాలండి. అంత కొంచెం తక్కువ తీసుకోవాలండి. మనం థర్డ్ రోజు పికిల్ కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువ ఉన్నా మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువ అయితే ప్రాబ్లం అవుద్ది కదండి. అలా మళ్ళీ మనం రోస్ట్ చేసుకున్నటువంటి జీలకర్ర మెంతి పిండి, ఈ కారము, మనం ఎల్లిపాయలు కొన్ని కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయ ముద్ద, ఇవన్నీ మనం కారంలో కలుపుకోవాలండి. అవన్నీ బాగా కలిసే వరకు కలుపుకొని నేను చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మనము ఈ పోపు అనేది మనం ఈ పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేయముందే పోపు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఈ పీసెస్ కట్ చేసి ఇవన్నీ చేసేసరికి నూనె అనేది మంచిగా చల్లారిపోతుందండి. ఈ తెలంగాణ స్టైల్లోనే నూనె వేడి చేసి పోపు అనేది చేసుకుంటామండి. కొంతమంది పచ్చి నూనెతోటే చేస్తారు పచ్చడి, కానీ ఈ పోపు చేసిన పచ్చడి టేస్ట్ వేరు ఉంటుంది, ఆ పచ్చి నూనె టేస్ట్ వేరు ఉంటుందండి. మేమైతే ఎప్పుడైనా ఇలా నూనెను వేడి చేసి పోపు చేసుకొని పెట్టుకుంటామండి పచ్చడి. ఎప్పుడైనా ఇలాగే పెట్టుకుంటాం. కొంతమంది పచ్చి నూనెతోటే పెట్టుకుంటారు, అన్నీ కలిపేస్తారు అందులో, అంతే. పోపు అనేది చేయకుండా మామిడికాయ ముక్కలకే నూనె అనేది పట్టించి ఇవి అన్నీ కలిపి చేసుకుంటారండి. కానీ ఇలా పోపు చేసి పెట్టుకున్న పచ్చడి టేస్ట్ వేరే ఉంటుందండి, పచ్చి నూనె పచ్చడి టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా కారం, ఉప్పు, జీలకర్ర, మెంతిపిండి, ఎల్లిగడ్డ ముద్ద మంచిగా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనము ఆవపిండి పట్టించుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అందులో పోసేసి ఈ మిక్స్ని అంతా కారము, ఉప్పు, జీలకర్ర, మెంతిపిండి, ఎల్లిగడ్డ మిక్స్ అంతా మనం ఈ మామిడికాయ ముక్కలకు మంచిగా పట్టించుకోవాలండి. మళ్ళీ ఈ ఆవపిండి ఎలా పట్టించినామో అలా కారం, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసినవి కూడా ఆ మామిడికాయ ముక్కలలో వేసి మంచిగా పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత మనము నూనెను అన్ని నూనెలో జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కూడా మంచి ఫ్రై చేసుకోవాలి పోపులో. ఎండుమిర్చి ఇవన్నీ పోపు చేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడి చల్లారుతున్నప్పుడు మనం ఎల్లిపాయలు ఒలిసినవి ఉంటాయి కదండి, చిన్న చిన్న ఎల్లిపాయలన్నేమో పోపులో వేసుకోవాలి. పెద్ద పెద్ద ఎల్లిపాయలేమో కొంచెం కచ్చపచ్చ దంచి ఇప్పుడు కారంలో కలుపుకున్నాం కదండి, అలా కలుపుకోవాలి. ఈ పోపు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఎల్లిపాయలు వేసేటప్పుడు మనం పల్లి నూనె కదండి మనం తీసుకుంది, అది బాగా పొంగొస్తూ ఉంటుంది. అలా పొంగుతుంది కాబట్టి మనం నూనె అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనే ఈ ఎల్లిపాయలు అనేవి ఆయిల్లో వేసుకోవాలి. నూనె వేడిగా ఉన్నప్పుడు మనం ఎల్లిపాయలు ఆయిల్లో వేసినాం అనుకోండి, నూనె అంతా పొంగిపోతుంది. ఇలా మనం తీసుకున్న పోపు నేను ఫస్టే పోపు చేసి పెట్టుకున్నా కదండి, అందుకే చల్లగా అయిపోయింది నా పోపు. అలాగే నేను ఈ ముక్కలకు పట్టించిన కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, ఎల్లిగడ్డ ముద్దలకు మొత్తం ముక్కలకు పట్టించినాం కదండి. ఇప్పుడు ఆయిల్ పోసి కూడా నేను అన్నీ మొత్తం పీసెస్కి మంచిగా కలుపుతున్నాండి. ఈ ఆయిల్ అంతా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి పచ్చడి. ఇలా కలుపుకున్న పచ్చడి ఇందులో ఉప్పు కానీ కారం కానీ ఏది తక్కువైనా మనం థర్డ్ డే రోజు కలుపుకోవచ్చండి. మళ్ళీ మూడో రోజు పచ్చడి నీట్గా కలుపుకొని మనం ఉప్పు కారం ఏం తక్కువ ఉన్నా ఆ రోజు అడ్జస్ట్ చేసేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా కలిపిన పచ్చడి ఒక డబ్బాలకు తీసుకొని ఆ బేషన్లో మనం అన్నం కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను కూడా కలుపుతానండి. పచ్చడి కలపడం అయిపోయినాక ఆ అన్నం అనేది కలుపుతాను. చూడండి ఇలా చేస్తున్నాను. ఈ పచ్చడి కలపడం ప్రాసెస్ అంతా అయిపోవచ్చిందండి. ఇక ఇలా మీరు పచ్చడి పెట్టుకున్నారంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి పచ్చడి. మనం ఒకరోజు రిస్క్ అనుకోకుండా అన్నీ రెడీ చేసుకొని పచ్చడి పెట్టుకున్నామండి అనుకోండి, మనం 1 ఇయర్ మొత్తం తినొచ్చండి. ఈ ఇంట్లో నిల్వ పచ్చళ్ళు ఉండడం అనేది చాలా మంచిదండి. మనం ఏదైనా కర్రీతో పప్పు వండుకున్నప్పుడు ఇలాంటి టైంలో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలాగే అందరూ పెట్టుకోండి పచ్చడి. ఈ ప్రాసెస్లో చాలా టేస్టీగా వచ్చిందండి మా పచ్చడి అయితే. ఇది పచ్చడి కలపడం అయిపోయినాక లాస్ట్కి అన్నం కూడా కలుపుతాను చూడండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇలాంటి కలిపిన రైస్ని. ఫ్రెండ్స్ అందరూ ఇలాగే పచ్చడి పెట్టుకోండి. ఈ నా ఛానల్ను లైక్, షేర్, సపోర్ట్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్ డిజైనర్స్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి నేను రైస్ కలుపుతున్నాను, ఎంత ఎంత బాగా అనిపిస్తుందో, కలుపుతుంటేనే తినాలనిపిస్తుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, మా పచ్చడి అయితే పెట్టడం అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి పెట్టుకోండి. ఈ ప్రాసెస్లో పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది friends. Thank you watch friends.